హలో, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేసేది చూడండి, ఇదిగో kanda fry.
అమ్మమ్మ,
Kanda fry super టేస్టీగా ఉంటుంది. అయిపోవచ్చింది. లాస్ట్లో కారం వేసాను.
కంద బచ్చలి.
కంద బచ్చలి కాదు నాన్న, kanda fry
కంద బచ్చలి.
కాదురా. నువ్వు స్కూల్కి రెడీ అయిపోయావా? ఆహా,
తాత ఇంకా రెడీ అవ్వలే.
తాత రెడీ అవ్వలేదా? సరే అవుతారులే.
ఓకే. అది కంద బచ్చలి అమ్మమ్మ.
ఇదిగోండి, ఇది హోటల్ స్టైల్ పప్పు,
ఇదేంటమ్మమ్మ?
టొమాటో పప్పు అనమాట. సూపర్ టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుంది. నేను ఈ పెద్ద కుక్కర్లోనే పెట్టాను, కొద్దిగా పప్పు అయినా సరే ఈ పెద్ద కుక్కర్లో పెట్టేశాను అనమాట. చూడండి, మంచి వాసన వస్తుంది, గుమగుమలు ఆడిపోతుంది, సూపర్గా ఉంది.
అయ్యమ్మి.
రైస్ కూడా అయిపోయింది. ఇదిగోండి రైస్. ఇదండి ఈరోజు చేసినవి, ఒక పప్పు, ఒక ఫ్రై. ఆల్రెడీ పచ్చళ్ళు ఉన్నాయి. ఉసిరికాయ పచ్చడి సూపర్ డూపర్గా ఉంది. ముందు రోజే కొంచెం కారం అనిపించింది, కానీ తర్వాత రోజు ఆ కారం అంతా పోయింది, తగ్గిపోయింది, కరెక్ట్గా సరిపోయింది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంది. మన వారణాసి వంటిల్లు ఛానల్లో మంచి హెల్దీ recipes అన్నీ ఉంటాయండి. టేస్టీ recipes, హెల్దీ recipes ఉంటాయి. తప్పకుండా వాచ్ చేయండి. ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మాట్లాడుతుంటే నా మనవరాలు వెనకాల మాట్లాడేస్తూ ఉంటుంది, అందుకుంటూ ఉంటుంది. స్కూల్కి రెడీ అయ్యింది, స్కూల్కి రెడీ అయిపోయి వెళ్ళాలన్నమాట. ఈ లోపలనే నేను ఆత్రంగా వీడియో చేయాలి, కందది మీకు చూపించాలని చెప్పి నేను ఇలా మీ ముందుకి వచ్చానన్నమాట. అయితే ఇదిగోండి మా బుడ్డదానికి తీసిన పప్పు. ఇంతే. హాయ్ చెప్తావా పండు? అది పక్కన పడేసి హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ చెప్తావా?
ఏం చేస్తున్నారు మీరందరూ?
హాయ్. ఏం చేస్తున్నారా అడుగు, ఏం చేస్తున్నారు మీరు అందరూ అడుగు.
మీరందరూ ఏం చేస్తున్నారు? ఆడుకుంటున్నారా?
బాయ్ చెప్పు, స్కూల్కి వెళ్తున్నాను అని చెప్పు.
చూస్తున్నాను. బాయ్.